Welcome to F two F Media. Rules హిందువులకేనా, హిందూ మతానికేనా? ఏందయ్యా అంటే హైదరాబాద్ కంచన్బాగ్ ఎస్ఐ ఈరోజు అయ్యప్ప మాల వేసుకుంటే ఉన్నతాధికారులు ఆయనకు మెమోని జారీ చేయడం జరిగింది. ఈ విషయంపై ఎమ్మెల్యే రాజా సింగ్ కూడా స్పందించాడు. నేను ఒకటి అడుగుతా ఉన్నా, ఇలాంటి హిందుత్వం మీద ఎవరైనా దాడి చేసినా కూడా, ఏమైనా చేస్తే కూడా ఓన్లీ రాజా సింగ్ తప్ప ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కూడా నాయకులు కూడా రెస్పాండ్ అవ్వట్లేరు. ఎందుకో దీని మీద సమాధానం చెప్పాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. హిందువులనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? హిందూ మతాన్ని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు? మిగతా కులాలకు వర్తించవా ఇవన్నీ? ఏ ఎస్ఐ పోలీసులు భక్తి ఉండొద్దా? మాలలు ధరించొద్దా? మిగతా మతాలకు ఎందుకు అవే రూల్స్ ఉండవు? ఇవే క్రిస్టియానిటీ కానీ ముస్లింలకు కానీ వాళ్ళ పండుగలకి మంచి మంచి ఆ గిఫ్ట్లు ఇస్తుంటారు, మంచి మంచి సెలవులు ఇస్తుంటారు, వాళ్ళకి మంచి టైంని కేటాయిస్తుంటారు. అదే హిందువుల దగ్గరికి వచ్చేసరికి లేదు, నీ నెత్తి మీద టోపు ఉండాలి, చేతిలో లాఠీ ఉండాలా, ఇవన్నీ పెద్ద పెద్ద డైలాగులు వస్తూ ఉంటాయి. రూల్స్ అన్ని అన్ని మతాలకు సమానంగా ఎందుకు ఉండవు? ఇదే ఇదే విషయాలపైన విద్యార్థులు కూడా దేవుడి మీద భక్తితో మాల వేసుకుంటే కనీసం పాఠశాల ప్రిన్సిపల్ కూడా స్కూల్లోకి అనుమతి ఇవ్వడం లేదు. నేను వాళ్ళకు ఒకటే చెప్తా ఉన్నా, మీరు హిందువులు కాదా? ఎందుకు మిగతా వాళ్ళని ఎందుకు రాణిస్తున్నారు? మిగతా మతాల వాళ్ళని హిందువులను ఎందుకు రాణిస్తలేరు? ఒక పరీక్ష రాస్తే కూడా హిందువులను ఒక విధంగా చూస్తారు, మిగతా మతాలను ఒక విధంగా చూస్తూ ఉంటారు. హిందువులు అయితే చాలు వారిని మొరతాలతో సహా కూడా వీసి ఎగ్జామ్ సెంటర్లో పంపిస్తారు. అమ్మాయిలను అయితే పుస్తల తాడుతో సహా చెవుల దిద్దులతో సహా దీపి లోపలికి పంపిస్తూ ఉంటారు. మిగతా మతాలను మాత్రం అసలు టచ్ కూడా చేయరు, ఎంబడే వెళ్ళిపోండి అమ్మా అని చెప్తా ఉంటారు. ఎందుకు ఈ కక్ష హిందూ మతం మీద? మిగతా మతాలకు కూడా ఎందుకు లేవు అవే రూల్స్ అని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా.